ఏపీలో కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. ఓ మాజీ ఎమ్మెల్యే దగ్గర ఏకంగా 50 లక్షలు కొట్టేశారు. సిబిఐ పేరుతో మాజీ ఎమ్మెల్యే జయదేవ్ నాయుడుకు ఫోన్ చేశారు కేటుగాళ్లు. మనీ లాండరింగ్ కేసు నమోదైనట్లు బెదిరించారు. కేటుగాళ్ల బెదిరింపులకు భయపడిపోయిన మాజీ ఎమ్మెల్యే జయదేవ నాయుడు 48,49,000 సమర్పించుకున్నాడు. ఇంత మనీని ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ తర్వాత మోసపోయానని గ్రహించిన మాజీ ఎమ్మెల్యే జయదేవ నాయుడు పాకాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సికా మాజీ ఎమ్మెల్యే దగ్గర ఏకంగా 50 లక్షలు కొట్టేశారు సిబిఐ పేరుతో. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని తెలుసుకుందాం. మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
అంటే నిజానికి జయదేవ్ నాయుడుకి ఢిల్లీ నుంచి కాల్స్ వచ్చాయి. తాము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాము, మీరు మనీ లాండరింగ్ కి పాల్పడినట్లుగా మాకు ఫిర్యాదు అందింది. ఈ మనీ లాండరింగ్ పైన సిబిఐ కేసు నమోదు చేసింది. కొంతమంది వ్యక్తుల జాబితాను సిద్ధం చేసింది. అందులో జయదేవ్ నాయుడు అయిన మీరు కూడా ఉన్నారంటూ కూడా ఫోన్లో మొదట మొత్తం జయదేవ్ నాయుడిని వాట్సాప్ కాల్ విపరీతంగా బెదిరించారు. ఈ నేపథ్యంలో భయపడిపోయిన జయదేవ్ నాయుడు చివరకు దీనికి ఏం చేయాలా ఏంటని వారిని అడిగే ప్రయత్నం చేశారు. దీంతో మిమ్మల్ని ఆ సిబిఐ కేసు నుంచి తప్పించాలంటే మొదటగా మీరు మాకు అడిగినంత డబ్బులు మా అకౌంట్కు పంపితే ఆ డబ్బులు కేసును రిమూవ్, కేసులో మీ పేరు తొలగించి మళ్ళీ మీ డబ్బును యథావిధిగా మీ అకౌంట్కి పంపేస్తామంటూ కూడా ఆయన్ని మాటలతో బురుడి కొట్టించే ప్రయత్నం చేశారు. 87 ఏళ్ల జయదేవ్ నాయుడు వారి మాటలను పూర్తిగా నమ్మాడు. మొత్తం తనకు తన భార్యకు సంబంధించిన 6 అకౌంట్ల నుంచి సుమారుగా 58,49,000 అంటే దాదాపుగా 50 లక్షల రూపాయలను గడిచిన ఒక 3-4 నెలలుగా వరుసగా పంపుతూ వచ్చాడు. దాదాపు అంటే ఒకసారి 10 లక్షలు, 15 లక్షలు, 17 లక్షలు, 8 లక్షలు, ఇలా సుమారుగా 50 లక్షల రూపాయలు డబ్బులు పంపించాడు. చివరకు డబ్బులంతా పంపించిన తర్వాత ఆయనకి నెమ్మదిగా విషయం అర్థమైంది, వీరంతా ఎవరో మనల్ని మోసం చేస్తున్నారు అనుకుని చివరకు నిన్న రాత్రే జయదేవ్ నాయుడు పాకాల పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే దీనిపైన ఒక లిఖితపూర్వక ఫిర్యాదు అయితే అందుకు పోలీసులు అందుకున్నారు. ఈ నేపథ్యంలో చెప్పండి,
అసలు ఈ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది? పోలీసులు ట్రేస్ చేసే ప్రయత్నం చేశారా? దీని వెనకాల మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఈ ఫోన్ కాల్ అయితే వారు చెప్పడం ఢిల్లీ నుంచి వచ్చిందని చెప్తున్నారు. బహుశా పోలీసులు కూడా కెన్యాకు చెందిన ఆన్లైన్ బెట్టింగ్ ముఠాలు ఇండియాలో ఈ తరహా అక్రమాలకు, ఆన్లైన్ దోపిడీకి పాల్పడుతున్నట్టుగా అనుమానిస్తున్నారు. కొంతమంది నైజీరియా, కెన్యా ముఠాలే ఈ తరహాలో ఫోన్ లైన్లో, ఆన్లైన్ లో బెదిరింపులకు పాల్పడి సిబిఐ ఆఫీసర్లని, పోలీసులని, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులని రకరకాలుగా బెదిరించి డబ్బులు దోచుకుంటున్నారు. కాబట్టి ఆ నెంబర్లను ట్రేస్ చేసినప్పుడు ఆ నెంబర్లంతా కూడా ఢిల్లీ కేంద్రంగా ఉన్నట్టుగానే పోలీసులు అనుమానిస్తున్నారు. కొన్ని నెంబర్లు మధ్యప్రదేశ్, అట్లాగే ఉత్తరప్రదేశ్ నుంచి కూడా వచ్చింది. ఒకే వ్యక్తులు వివిధ నెంబర్ల నుంచి ఫోన్ చేసినట్టుగా అనుమానిస్తున్నారు. అంతా ఒక పకడ్బందీగా ఆయన్ని ఎంపిక చేసుకుని మరి ఆయన మోసం చేశారు. ఆయన అకౌంట్ లో డబ్బులు ఉన్నట్టు గుర్తించి ఈ ప్రయత్నం చేసినట్టుగా అనుమానం వ్యక్తమవుతుంది. చివరకు మొత్తంగా ఈ విషయాన్ని ముందే ఆయన పోలీసులను ఆశ్రయించకుండా ఇదంతా కూడా నిజమని జయదేవ్ నాయుడు నమ్మేశాడు. ఆయన చివరకు వారు అడిగిన కాడికి డబ్బులు పంపుతూ వచ్చాడు. చివరకు దాదాపు 50 లక్షలు పంపిన తర్వాత ఆ నెంబర్లు ఏవి పనిచేయడం ఆగిపోయినాయి. చివరకు ఈయన మోసపోయినా తెలిసి జయదేవ్ నాయుడు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు అయితే ఆ నెంబర్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ సెల్ టవర్ లొకేషన్ లో ఉన్నాయి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి, చివరగా ఎక్కడ ఆఫ్ చేశారు, ఎక్కడ ఆన్ చేశారు లాంటి అనేక విషయాలను సైబర్ క్రైమ్ నిపుణులు ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా ఇట్లాంటి ఫోన్ కాల్స్ పట్ల సైబర్ నిపుణులు ఎంతో జాగ్రత్తగా ఉండమని ఇటు పోలీసులు కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది వీరి మాయ మాటలకు నమ్మి చివరికి డబ్బులు పోగొట్టుకున్న ఘటనలో ఇదొక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. చెప్పండి.
మురళి, అంటే ఫోన్ కాల్ ఒక్క రోజులే ఈ బెదిరింపు కాల్స్ వచ్చాయా? అంటే ఎన్ని రోజులుగా వాళ్ళ నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయి జయదేవ నాయుడికి? దీనికి సంబంధించి ఏమన్నా అతనితో మాట్లాడడం జరిగిందా? పోలీసులు ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు అసలు?
నిజానికి దాదాపుగా ఒక 30 నుంచి 40, దాదాపుగా 40 రోజుల మధ్యలో, అంటే 1.5 నెలల మధ్యలో ఈ మొత్తం అన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయని ప్రాథమికంగా తెలుస్తోంది. ఆ మేరకు అకౌంట్స్ అంతా కూడా ఆయన ఏ నెంబర్కి డబ్బులు పంపించారో దాని తాలూకు అకౌంట్స్ నెంబర్ అంతా కూడా జయదేవ్ నాయుడు పోలీసులకు ఇవ్వడం జరిగింది. కొన్ని చాలా వరకు కొన్ని ఫోన్ పేల్లో పంపించడం జరిగింది. అట్లాగే కొన్ని నేరుగా బ్యాంకులోకి వెళ్ళి వారు అడిగిన అకౌంట్లోకి అమౌంట్ ను డిపాజిట్ చేసిన సందర్భాలు కూడా జరిగాయి. దాదాపు వాళ్ళు చాలా తెలివిగా ఈయన్ని పూర్తిగా వల్లో వేసుకుని ఈ ఆన్లైన్ బెట్ ముఠాలే ఈ తరహాలో దారుణానికి పాల్పడినట్టు తెలుస్తోంది. దాదాపు అంటే ఆయన ఎవరికి కూడా కుటుంబ సభ్యులకు ఎవరికి చెప్పకుండా కేవలం భార్య అకౌంట్ నుంచి తన అకౌంట్ నుంచి దాదాపు 50 లక్షలు పంపేశారు. అయితే ఆయన మీడియాతో మాట్లాడడానికి నిరాకరిస్తున్నారు. దాదాపు ఒక సుమారుగా 40 ఏళ్ల క్రితం ఆయన చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి.
Okay,
ఈయన తర్వాత చాలా వరకు రాజకీయాలకు స్వస్తి చెప్పి ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. సరిగ్గా ఎంపిక చేసుకుని మరి ఈయన ఈ ఆన్లైన్ మోసగాళ్ల బారిన పడ్డారు. పోలీసులు అయితే దీన్ని సీరియస్ గా తీసుకొని దర్యాప్తు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు.
thank you Murali.